బదనాం కూడా నీ పైన చేస్తురా?
బదనాం కూడా నేనే పోగొట్టినా. మీ ఇంట్లో మరిదే కదా ఒక లీడరు, ఆయనే తీసేసిండు, ఆయన తీసేయమంటే తీసేసినామని కార్యకర్త వేరే లీడర్లని చెప్తే మా వదిన నన్ను తిడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు నేను కూడా అప్లై చేసి ఒక దిక్కు చేపిస్తున్నా, మీరు అది దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా 5 ఇళ్ళు పోయినా 5 ఇళ్ళకి మాత్రం ఖచ్చితంగా మీరు చేయాలి. మీరు
ఎవరికి ఇచ్చారు? ఎవరిది ప్రమేయం ఉంది? ఇప్పుడు మీరు వార్డ్ నెంబర్ కాబట్టి మీ ఇన్వాల్వ్మెంట్ లేదని మీరు చెప్తా ఉన్నారు.
అవును,
ఎవరు కొట్టేసి మరి వీళ్ళ పేరు?
ఇప్పుడు గ్రామ శాఖ అధ్యక్షుడు అంటే ఆయనే ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళైతే వాళ్ళు లేని మాత్రం పోస్తారు. అది ఖచ్చితంగా కమిటీ వేసింది కనుక కమిటీ కూర్చొని సెటిల్మెంట్ చేసి ఎమ్మెల్యే సంతకాలతోనే పంపించాలనేది ముఖ్యమంత్రి ఆజ్ఞ. ఇప్పుడు అదైతే ఆజ్ఞ ఉన్నప్పుడైతే మాలాంటి వాళ్ళు అయితే పోలేదు, నేను పదవులు లేను, నేను ఒక వార్డు నెంబర్ ఇప్పుడు తీసివేసాడు. ఇప్పుడు పోయినాం కదా, పోయినాక ఇప్పుడు నేను పదవులు లేను కనుక మనం పోవాలనే విషయం మనం ఎందుకంటే అన్ని షో చేసుడు ఎందుకని చెప్పాలి.
సరే, ఇప్పుడు 5 మంది పేర్లు కొట్టేసారు. బయట ఊరోళ్ళకి ఇచ్చిర్రా, ఇదే ఊరోళ్ళకి ఇచ్చిర్రా?
ఇక్కడి ఊళ్ళ వరకే మార్చింది సార్.
ఆ 5 మంది ఎవరు? 5 మంది ఎవరు అంటే ఎమ్మెల్యేకి ఊడిగం చేసేటోళ్ళ ఎవరన్నటాలు?
ఇక వారు ఎవరో ఏందో తెలియదు కానీ వాళ్ళ పేరు మాత్రమే చెప్పలేను, వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చేసేళ్ళు. ఇక మేము ఏంటంటే ఈ ఐదుగురు మాత్రం ఖచ్చితంగా మంజూరు చేయాలని ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పి నేను అది చేస్తున్నాను.